ఎర్ర గ్రావెల్ నుంచే. ఎవరిది సొమ్మిది? మళ్ళీ ఆ సొమ్ముతోటి మన ఓట్లు కొంటారు. మళ్ళీ మనకి ఇరిగేషన్ ప్రాజెక్టులు చేయరు, సాగునీరు ఇవ్వరు, తాగునీరు ఇవ్వరు, ఉపాధి అవకాశాలు ఇవ్వరు, విద్యా అవకాశాలు పెంపొందింపు చేయరు, మనకి మెగా డిఎస్సి రాదు, ఫీజు రీఎంబర్స్మెంట్లు ఇవ్వరు. అలాగే ఏదైనా కూర్చొని ఎవరిది పని చేయకూడదు. సంఘం డైరీ ఉంది మనకి, చిత్తూరులో కూడా అమూల్ డైరీని పట్టుకొచ్చారు. ఇక్కడ సంఘం డైరీని మూయించేద్దామని. అరే ప్రతి ఆడపడుచు ఇంటికి చిన్నపాటి ఆసరాగా ఉంటుందని పాడి పరిశ్రమ మెయింటైన్ చేస్తాం. ఒక్కరి సొంతం కాదు, కార్పొరేషన్లు అందరూ కలిసి ముందుకు తీసుకెళ్తారు. అలాంటి డైరీల్ని మూయించేసి మొత్తం అన్నిటికీ గుత్తాధిపత్యం ఒక్కళ్ళలాగే, ఇసుక గుత్తాధిపత్యం ఒక జేపీ వెంచర్స్ లాగే, మొత్తం మద్యం ఒక్కడి గుత్తా గుత్తాధిపత్యం లాగే, డైరీ కూడా చివరికి డైరీ కూడా అందరు ఒక్కడి గుత్తాధిపత్యం కింద రావాలని ఈ క్లాస్ వార్ క్లాస్ వార్ అని మాట్లాడే జగన్ చేసే ప్రయత్నం ఇది. నేను ప్రగడ కోటయ్య గారి జీవిత చరిత్ర చదివిన వాడిని, ఆయన స్ఫూర్తిగా తీసుకున్న వాడిని, మహానుభావుడైన, అవసరమైతే అతను దౌర్జన్యమే తిరగబడే మహానుభావుడైన అలాంటి వ్యక్తి పుట్టిన నేలది. తప్పు జరుగుతున్నప్పుడు తనవాడా మనవాడా అని ఆలోచించకండి. మన సొంత రక్తమైనా సరే ఎదురు తిరగాలి, తప్పదు. భయపడద్దు మీరు. జన సైనికులు కూడా చెప్తా ఉన్నాం. లాస్ట్ టైం పోయినసారి మనకి అంబటి రాంబాబు గారు ఏం చెప్పారో నాకు తెలుసు. అది గాజు గ్లాసు కాదు, నా గుండెల్లో పొడిచే గాజు ముక్క అని చెప్పాడు. దేనికి? నాకే సరదా కాదు. ఆయన ఇంటి పెళ్లికి వెళ్ళా, గౌరవం ఇచ్చా, అన్ని చేస్తే కూర్చొని ఇష్టం వచ్చినట్టు తిడతాడు. నేనేం అనలా మాట, తిట్టడం ఎంతసేపు నాకు. వైఎస్ జగన్ నాన్నగారితో, నాకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో గొడవ పెట్టుకున్నాను. తిట్టడం నాకు పెద్ద ఇష్యూ కాదు, తెగించి వచ్చినవాడిని, నాకు భయాలు ఉండవు. కానీ నేను ఫోన్లైన వదిలేస్తా. ఈరోజు మీరు ఆలోచించండి, పోలవరం అనే ప్రాజెక్ట్ని బాధ్యత తీసుకొని డ్యాన్స్లు వేసేవాడు కావాలా, బాధ్యతగా పూర్తి చేసే కూటమి ప్రభుత్వం కావాలా? మనకు పన్నెండు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు మన పొన్నూరుకు రావాలి. అవి చెయ్యని వాడు, సాగునీరు ఇవ్వని వాడు, పూడికలు తీయని ప్రభుత్వం, ఉపాధి ఇవ్వని ప్రభుత్వం, కనీసం హాస్పిటల్ ఫెసిలిటీస్ మెరుగ్గా చేయని ప్రభుత్వం ఏది కావాలి? అరవై రూపాయల మందుని రెండు వందల రూపాయలు చేసిన ప్రభుత్వం ఇది. అలాగే land titling act, land grabbing act, అది అక్కడ ఉంది. యూత్ ఫ్యాషన్ ఉంది, హంటర్ జీన్స్ అని ఉంది, అక్కడ బిస్మిల్లా మనకి ఫాస్ట్ ఫుడ్ జాయింట్ ఉంది, డిజిటల్ స్టూడియో ఉంది, అక్కడ హోమియో సాయికృష్ణ హోమియో స్టోర్స్ ఉంది, తేజ్ సాయి ఫెర్టిలైజర్స్ ఉంది. వీటన్నిటికీ పత్రాలు ఉంటాయి, ఒరిజినల్ పత్రాలు ఉంటాయి ఆ ఓనర్ల దగ్గర. అవసరమైతే బ్యాంకుల్లో పెట్టుకొని అప్పులు తెచ్చుకుంటారు. నేనే చాలాసార్లు నాకు అవసరమైతే నేను అప్పుల కోసం నేను వెళ్ళి బ్యాంకులు తనఖా పెట్టడానికి నా ఒరిజినల్ స్టాంప్ పేపర్స్ పెట్టాను నేను.
ఏదైనా ఇంట్లో సగటు వాళ్ళ ఇంట్లో సగటు మనిషి ఇంట్లో ఉన్న ఆస్తుల్ని పిల్లలు చదివించుకోవడానికో లేదంటే ఆడబిడ్డలకి పసుపు కుంకాల కింద ఇవ్వడానికో ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇస్తాం. ఇప్పుడు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉండవు, మన ముఖాన్ని జిరాక్స్ కాపీ పడేస్తారు. ఎక్కడికి వెళ్తాం జిరాక్స్ కాపీ తీసుకొని? ఏ బ్యాంక్ మనకు రుణాలు ఇస్తుంది? ఎవడు మనకి ఇంట్లో ఆడబిడ్డలకి ఆడపడుచులు పసుపు కుంకుమలు జిరాక్స్ ఇస్తే ఒప్పుకుంటారా? పాతిక వేల కోట్ల రూపాయల్ని ప్రభుత్వ ఆస్తుల్ని వైజాగ్లో తనఖా పెట్టినాడు. కూర్చొని అడ్డగోలుగా రెండు వేల కోట్ల రూపాయలు పద్దెనిమిది అడుగులు పర్మిషన్ తీసుకొని వంద వంద అడుగులు తవ్వేసిన వాళ్ళు, వీళ్ళని ఎలా నమ్ముతాం? కేంద్ర ప్రభుత్వం ముసాయిదా పంపిస్తుంది ఇలాంటివి చెక్ చేయమని. ఈరోజు చెప్తా ఉన్నారు వైసీపీ నాయకులు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నారు, అది ఊరికి చేశాం, అది నిజంగా అమలు చేయట్లేదని. అమలు చేయని వాళ్ళు జీవో ఎందుకు ఇష్యూ చేశారు మీరు? పది రోజుల క్రితం, పద్నాలుగు రోజుల క్రితం జీవో ఎందుకు ఇష్యూ చేశారు మీరు? వైసీపీ మద్దతుదారులకు చెప్తున్నా, ధర్మందే గెలుపు, కూటమిదే విజయం. మేము పీఠం అధికార పీఠంలోకి వెళ్తున్నాం. ఇప్పుడు ఇష్యూ వల్ల ఎన్ని సీట్ల మెజారిటీ అనేదే క్వశ్చన్. ఇక్కడ మన కూటమి ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం. తెలుగుదేశం, జనసేన, టీడీపీ, మనకి భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం, మార్పు లేదు దాంట్లో. కానీ ఎన్ని సీట్ల మెజారిటీతోటే అన్నదే ప్రశ్న. వైసీపీ మద్దతుదారులు కూడా చెప్తా ఉన్నాం, మీరు నమ్మి మా అంబటి రాయ్, మా అంబటి రాంబాబు గారు, మా అంబటి మురళి గారు అని చెప్పి అందరూ నమ్మేస్తే, ఎస్సీ వర్గాలు కూడా చెప్తా ఉన్నాం, బార్నబస్ అనే దళితుడిని చంపేశారు ఇక్కడ ప్రశ్నించినందుకు. ఎమ్మెల్సీ, వైసీపీ ఎమ్మెల్సీ ఒక చంపేసి డోర్ డెలివరీ చేశాడు. ఇరవై ఏడు దళిత పథకాలను తీసేశారు, పదమూడు బీసీ పథకాలను తీసేశారు. పద మనకి ముప్పై నాలుగు శాతం ఉండే బీసీ మనకి రిజర్వేషన్ ఇరవై నాలుగు శాతం చేశారు. అక్క మనకి లా అండ్ ఆర్డర్లో అక్క నడిపిస్తా ఉంటే అమర్నాథ్ గౌడ్ని పొలాలు చేలల్లో తీసుకెళ్లి పెట్రోల్ వేసి కాల్చేశారు. ఎక్కడ రక్షణ ఉంది? దేనికి సాగునీటికి లేదు, తాగునీటికి బాధ్యత తీసుకోరు, పోలవరంకి బాధ్యత తీసుకోరు. ప్రభుత్వాలు మాట్లాడుతూ ఉంటే రోడ్లు వేయరు, గోతులు ఏంటంటే బూతులు తిడతారు, ఏదనంటే దాడులు చేస్తారు, ఏదైనా చూసుకుని ఏదైనా దిగుతాను అలాంటి వాడు వచ్చి మాట్లాడదామంటే హెలికాప్టర్ ప్యాడ్లో గోతులు తీసేస్తారు. భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. వైసీపీ మద్దతుదారులు కూడా చెప్తా ఉన్నాను, మీరు కనుక మళ్ళీ మీరు కూడా ఇంకో లాస్ట్ టైం లాగా నిలబడితే మీరు నా మాట నమ్మండి, మీ ఆస్తులు గాల్లో పెట్టిన దీపమే, ఎగిరిపోతాయి. జాగ్రత్త, మీ భవిష్యత్తు కోసం చెప్తా ఉన్నాను. తల్లిని చెల్లినే గౌరవించని వాడు, చెల్లినే గౌరవించిన వాడు, చెల్లికే ఆస్తులు ఇవ్వని వాడు రేపొద్దున మీ ఆస్తులకేం గౌరవిస్తాడు? ఒక్కసారి ఆలోచించుకొని చాలా జాగ్రత్తగా మీ భవిష్యత్తుని మీరు మీ నిర్ణయం తీసుకోండి. నా సంపూర్ణమైన మద్దతు మనకి ధూళిపాళ నరేంద్ర గారికి, తెలుగుదేశం మనకి సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తా ఉన్నారు. పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎప్పుడో సినిమాలో చూసాం, స్వదేశ్ అనే సినిమాలో షారుఖ్ ఖాన్ వచ్చేస్తాడు. అలాగే ఒక నిజ జీవిత చరిత్ర అది. అలాంటి షారుఖ్ ఖాన్ లాగా ఆయన కూడా అమెరికా నుంచి అన్ని వేల కోట్ల ఆస్తి వదిలి నా గుంటూరు బాగుండాలి, నా ఆంధ్ర బాగుండాలి, నా ఆంధ్రాకి నిలబడాలి మొత్తం వచ్చి తిరుగుతున్న వ్యక్తి, ధైర్యవంతుడు, సాహసవంతుడు, ఉపాధి కల్పించేవాడు, అడ్డంగా నిలబడేవాడు అవసరమైతే, ధైర్య సాహసాలు ఉన్నవాడు. డబ్బులుంటే ధైర్యం పోద్ది, కానీ డబ్బుండి ధైర్యం దానికి వేల కోట్లుంటే దానికి పదివేల కోట్ల ధైర్యం ఉన్నవాడు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ముఖ్యంగా మైనారిటీ సోదరులకి, ముస్లిమ్స్కి చెప్తా ఉన్నాను, ముస్లిం సమాజానికి దారి పొడుగుతా నిన్న గుంటూరు జిల్లాలో తిరుగుతున్నా, ఎక్కడ తిరుగుతున్నా అఖండమైన ప్రేమ చూపించారు. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మీకు కావాల్సిన అందరికీ కూటమి ప్రభుత్వం మీకు కావాల్సిన షాదీఖానాలు కానీ, మనకి ఆడ ఆడబిడ్డలకి తోఫా పథకాలు కానీ, అలాగే మీకు కావాల్సిన ముస్లిం బ్యాంక్ కానీ, పెట్టుబడులకు కావాల్సిన బ్యాంకు రుణాలు కానీ కల్పించే సౌకర్యం మనకి కూటమి మేనిఫెస్టోలో ఉంది. మీ కష్టాలకి చేదోడు వాదోడుగా ఉంటాం, అండగా నిలబడతాం. అలాగే ప్రతి మహిళకి మనకి మూడు గ్యాస్ సిలిండర్లని ఉచితంగా అందజేసేది మనం మేనిఫెస్టోలో పెట్టాం. ప్రతి రైతుకి సంవత్సరానికి ఇరవై వేలు అండగా ఉండే పథకం, నిరుద్యోగులకి మూడు వేలు భృతి ఉద్యోగం లేని కాలం లేని సమయంలో, అలాగే ఇరవై లక్షల ఉద్యోగాలు, నాలుగు లక్షల ఉద్యోగాలు సంవత్సరం చొప్పున ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగాలు, అలాగే మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తాం. రాగానే రెండవది మనకి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ని రద్దు చేసి పెడతాం. అలాగే వైఎస్ జగన్ వైసీపీ వాళ్ళు ముఖ్యంగా ఒకటి చెప్తా ఉంటారు, భారతీయ జనతా పార్టీ ఉంటే ముస్లిమ్స్ని ఇబ్బంది పెడతారు, లేదంటే ఎస్సీలని ఇబ్బంది పెడతారని. అదొక అపోహ. మీరు అర్థం చేసుకోవాల్సింది, మోదీ గారు దాదాపు ఒక మిలియన్ ఎక్కువ పెంచారు హజ్ యాత్రల కోసం. సౌదీ ప్రిన్స్తో మాట్లాడి అత్యధిక శాతం హజ్ యాత్ర ఇండియా నుంచి వెళ్ళడానికి ఆయన దారి కల్పించిన వ్యక్తి మోదీ గారు. సో అలాగే ముస్లింలకి ఎక్కువ పథకాలు ఇచ్చిన వ్యక్తి. అంత మాత్రాన కూర్చొని భారతీయ జనతా పార్టీ ఉందని చెప్పి ముస్లింలు కూర్చొని భయపడాల్సిన అవసరం లేదు. అరే, భారత రాజ్యాంగం మీకు హక్కులు కల్పించబడింది.
భారతదేశంలో పాకిస్తాన్లో ఉండే హిందువులకి భద్రత లేదేమో కానీ మన దేశంలో ఉండే భారతదేశంలో ఉండే ముస్లిమ్స్కి మేమందరం సంపూర్ణంగా మద్దతుగా ఉంటాం. మనస్ఫూర్తిగా చెప్తున్నా, మనస్ఫూర్తిగా. నా చుట్టుపక్కల అందరూ విపరీతంగా ఉంటారు. నా ఎంప్లాయీస్లో కానీ, నా సహచరులో కానీ, నా సన్నిహితుల్లో కానీ ఇస్లాం తీసుకున్న మన సహచరులు ఎక్కువ నాకు. అందులో నేను మీరు నన్ను అర్థం చేసుకొని మీరు భయపడాల్సిన అవసరం లేదు. అలాగే ఎస్సీ సమాజ వర్గాన్ని కూడా చెప్తా ఉన్నా, మీరు కూర్చొని మీ మొత్తం కలిపి ఒక్కరికే ఓటేస్తే మిమ్మల్ని ఒక మూలకి నెట్టేస్తారు. కేవలం ఎస్సీ సామాజిక వర్గం అంతా కూర్చొని మొత్తం వైసీపీ వైపు వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది అని చెప్పేసి మిమ్మల్ని పక్కన పెట్టే పరిస్థితులు వస్తాయి. నేను చెప్తున్నాను, నేను మీకు అండగా నిలబడేవాడిని. నేను నిజంగా నేను విద్యను తీసుకుంది నాకు దళిత టీచర్ల వల్ల. అందుకే ఆ దళిత టీచర్లని మనసుతో నాకు గొప్ప జ్ఞానం ఇచ్చిన వ్యక్తులు. అలాంటి వ్యక్తులందరినీ దృష్టిలో పెట్టుకొని అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకున్న వ్యక్తిని, జాషువా గారిని గుండెల్లో నింపుకున్న వ్యక్తిని మీకు అన్యాయం ఎందుకు కలగజేస్తాం? అలాగే దామోదరం సంజీవయ్య గారి గురించి ఎవరు మాట్లాడారు? ఎప్పుడన్నా వైసీపీ జగన్ మనకి వైఎస్ ప్రభుత్వం మాట్లా వైఎస్ జగన్ మాట్లాడా? ఎప్పుడన్నా వైసీపీ వాళ్ళు మాట్లాడారు దామోదరం సంజీవయ్య గారి గురించి? దళిత ముఖ్యమంత్రి, మొదటి దళిత ముఖ్యమంత్రి ఒక్కడు మాట్లాడారా ఈరోజు దాకా వైసీపీ నాయకులు? నాయకులంతా వాళ్ళ ఇంట్లోనే అని చెప్తారు. కానీ మేము అందరినీ సమానంగా గౌరవించే సమాజం ఇది. అందరినీ గుండెల్లో పెట్టుకునే సమాజం, సమ సమాజం.